స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం అయ్యప్ప పడి పూజ చూద్దామండి. ఇది వచ్చేసి మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో జరిగిన అయ్యప్ప పడి పూజ. ఇక్కడ స్వామివారికి పంచామృత అభిషేకం అనేది కూడా జరిగింది. అలాగే చాలామంది అయ్యప్ప స్వాములు వచ్చి పడి పూజను చాలా బాగా చేశారు. అలాగే వాళ్ళందరూ కూడా 41 రోజుల దీక్షలో భాగంగా చాలా చోట్ల ఇలా పడి పూజలు జరగడం, అలా అందరూ పడి పూజలు అటెండ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది కదా. సో ఈరోజు ఈ వీడియోలో మనం మా వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి పూజా విధానం అంతా కూడా చూద్దామండి. ఇదంతా కూడా నేను స్వయంగా అక్కడ ఉండి నాకు చాలా బాగా అనిపించింది. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. సో అలాగే ఇప్పుడు చూసినట్లయితే సో ఇలా అయ్యప్ప పడి పూజకు కావలసిన పటాలు కానివ్వండి, అలాగే 18 మెట్లు కూడా చాలా బాగా అలంకరణ చేయడం అనేది జరిగింది. చాలా డెకరేట్ చేశారు రకరకాల ఫ్లవర్స్తో. చూడొచ్చు మనం ఎంత బాగా అలంకరించారో. అలాగే అయ్యప్ప విగ్రహాన్ని కూడా తీసుకువచ్చేసి అయ్యప్ప అభిషేకానికి ఇలా రెడీ చేశారు. అయ్యప్ప పడి పూజ అంటే అందరూ గురుస్వాములు అలాగే కన్యస్వాములు అందరూ వచ్చేసి ఇలా అభిషేకం చేయడం అనేది, అయ్యప్పకు భజనలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనం స్వామివారికి అభిషేకం అనేది ఎంత బాగా జరుగుతుందో. ప్రతి ఒక్కరు కూడా అభిషేకం చేయాలి అయ్యప్పకి, అలాగే అయ్యప్పను మన ఇంట్లో పూజించాలి అని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. సో ఫస్ట్ ఇలా పాలతో అభిషేకం, అలాగే ఆవు పెరుగుతో అభిషేకం, అలాగే ఆవు నెయ్యితో అభిషేకం, అలాగే పుట్టతేనెతో అభిషేకం, తర్వాత పంచదారతో కూడా అభిషేకం అనేది ఇలా ఐదింటితో అయ్యప్ప స్వామి వారికి అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. ఇది చూసేటప్పుడు మన మనసుకి చాలా డివోషనల్గా అనిపిస్తుంది. ఇది మనం కళ్ళారా చూడాలంటే మనకు ఒక అదృష్టం కూడా ఉండాలి అని అనిపిస్తుంది. ఇది సాధారణమైన అభిషేకం కాదండి. పంచామృతం అనేది ఒక శుద్ధమైన భక్తి, పవిత్రత, అలాగే ఆరోగ్యానికి కూడా ఒక సంకేతంగా ఉంటుంది.
అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా స్వాములందరూ కూడా భజనలు చేస్తూ, చాలా రకాల పాటలు పాడుతూ అయ్యప్ప భక్తిలో అందరూ కూడా లీనమయ్యడం అనేది మనం చూడొచ్చు. సో ఇదంతా కూడా ఒక పవిత్రతకి చిహ్నంగా ఉంటుంది. ఇక్కడ మనందరికీ తెలిసిన విషయమేనండి, అయ్యప్ప స్వామి ఆలయంలో కూడా మనకి 18 మెట్లు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇప్పుడు మనం ఆ 18 మెట్లు ఎందుకు స్పెషల్ అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రతి మెట్టుకి కూడా ఒక అర్థం ఉంటుందండి. 1, 2, 3, 4, 5 మెట్లు అనేవి పంచేంద్రియాలు అనేసి వాక్కు, మనస్సు, కళ్ళు, చెవులు, ముక్కు వీటికి ప్రతీకగా చెప్తారు. అలాగే 6, 7, 8వ మెట్లు మన గుణాలైనటువంటి సత్వ, రజస్, తమస్ అనే గుణాలకు కలిగి ఉంటుంది. అలాగే 9, 10 పాప పుణ్యాలు, 11, 12, 13, 14 మనం చేసే కర్మలు అనేటి జన్మ, జీవితం, మరణం, మోక్షం. అలాగే 15, 16, 17, 18 వేదాలకు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలకు ప్రతీకగా చెప్పుకుంటూ ఉంటారు. సో భక్తులందరూ కూడా ఈ 18 మెట్లు ఎక్కాలని 41 దీక్ష చేస్తారు. ఆ 41 రోజుల దీక్ష చేసిన వాళ్ళకి మాత్రమే అక్కడ శబరిమలలో వెళ్ళి స్వామివారి 18 బంగారు మెట్లు ఎక్కే అదృష్టం అనేది ఎవరైతే 41 రోజుల దీక్ష కంప్లీట్ చేసుకొని ఇరుముడు కట్టుకొని వెళ్తారో వారికి మాత్రమే ఆ అదృష్టం అనేది కూడా దక్కుతుంది. సో అలా అందరూ కూడా అయ్యప్ప దర్శనం చేసుకోవడానికి ఈ 41 రోజులు కూడా ఎంతో కఠినమైన దీక్షను అనేది చేయడం జరుగుతుంది. అలాగే మా ఇంట్లో మా ముగ్గురు స్వాములు, అలాగే మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ముగ్గురు స్వాములు, ఇలా చాలామంది కూడా ఈ సంవత్సరం మాల వేసుకోవడం, అయ్యప్పను దర్శించుకోవడానికి 41 రోజుల దీక్షను ఇలా చేయడం అనేది జరుగుతుంది. ఇలా భక్తులు 18 మెట్లు ఎక్కే సమయంలో తనలో ఉన్నటువంటి లోపాలు, అహంకారం, చెడు అలవాట్లు ఇలాంటివన్నీ కూడా వదిలేస్తారు. అప్పుడు అందరూ కూడా ఎలాంటి కుల మత భేదాలు లేకుండా అందరూ స్వామి స్వామి అని పిలుచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఒక మన స్వామివారి భక్తులము అనే భావన మాత్రమే అందరిలో ఉంటుంది. అందరూ కూడా ఇలా ఈ 18 మెట్లు ఎక్కేటప్పుడు ఉండే ఆ ఎనర్జీ వాళ్ళకి అయ్యప్ప దర్శనం కలిగిన తర్వాత వాళ్ళు ఈ బాధ అంతా కూడా మర్చిపోతారు అని చెప్తూ ఉంటారు.
ఇప్పుడు మనకి మన దగ్గర ఉన్న అయ్యప్ప భక్తులందరి మనసులలో ఏముంటుంది అంటే అయ్యప్ప 41 రోజుల దీక్ష. దీక్ష అంటే చాలా అది ఒక లైఫ్ స్టైల్ చేంజ్ అయ్యే ఒక డిసిప్లినరీ మెథడ్లో ఉంటుంది. ఈ 41 రోజుల దీక్షలో భాగంగా అందరూ బ్రహ్మ ముహూర్తంలోనే తెల్లవారుజామునే లేచి స్నానం చేయడం, అలాగే స్వామివారికి పూజకు కావలసిన పువ్వులు తీసుకొని రావడం, అలాగే వాళ్ళు సూర్యోదయం అవ్వక ముందుకే పూజ చేసుకోవడం, అయ్యప్ప శరణాలు చదువుకోవడం అలా అనేది జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు ఎలాంటి బ్రేక్ఫాస్ట్ అలాంటివన్నీ ఏమి చేయకుండా ఓన్లీ ఒక శుద్ధమైన శాకాహారం తీసుకోవడం, ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోవడం, అలాగే ఎలాంటి హంగు ఆర్భాటాలకు వెళ్ళకుండా కేవలం నల్లని దుస్తులు మాత్రమే ధరించడం, అయ్యప్ప మాల మెడలో ఉన్నన్ని రోజులు కూడా అయ్యప్పలకు కోపం రాకుండా వాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేసుకోవాలి. అలాగే ఆ 41 రోజులు కూడా ఎలాంటి అబద్ధాలు ఆడకుండా ఒక సింపుల్ లివింగ్ స్టైల్ అనేది వాళ్ళు వేసుకోవడం చేయడం అనేది జరుగుతుంది. అలాగే వాళ్ళు ఒక నేలపైన మాత్రమే పడుకోవడం కూడా మనం చూడొచ్చు. ఇలా వాళ్ళు శరీరం, మనస్సు, వాళ్ళ మాటల్లో కూడా ఎంతో శాంతి స్వభావంతో అంతకుముందు ఉన్న బిహేవియర్ కూడా మార్చుకోవడానికి చాలా ట్రై చేస్తారు. అలాగే ఎలాంటి చెడు అలవాట్లకి దూరం వెళ్ళకుండా మనసుని కంట్రోల్లో పెట్టుకొని, అలాగే రోజుకు 2 సార్లు కూడా అయ్యప్ప పూజ చేస్తూ భజనల్లో పాల్గొంటూ స్వామియే దైవంగా వాళ్ళ జీవితమే స్వామి పూజకు అంకితము అన్నట్టుగా వాళ్ళు చాలా డెడికేటెడ్గా చేయడం అనేది జరుగుతుంది. అలాగే అలాంటి అయ్యప్ప స్వాములకు సేవ చేసుకోవడం అనేది కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఒక అదృష్టంగా అనుకోవచ్చు. వాళ్ళు లేవక ముందుకి మనం ఇంటిని అన్నీ కూడా శుభ్రం చేసుకోవడం, వాళ్ళకి కావలసిన అల్పాహారం కానివ్వండి, భిక్ష కానివ్వండి, ఎంతో శుద్ధిగా అయ్యప్ప మనము అయ్యప్పకి ఎలా దేవుడి కోసం చేస్తున్నాము అన్న డివైన్ ఫీలింగ్తో మనం చేస్తాం కాబట్టి మనకి కూడా ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. సో నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎంతో అసలు ఆ టైంలో మనం ఎలాంటి వంటలు చేసినా కూడా ఎంతో రుచిగా, శుచిగా, శుభ్రంగా ఉంటాయి.
మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిరోజు వాళ్ళతో పాటు స్వామియే శరణమయ్యప్ప అంటూ జపం చేయడం ఇవన్నీ చేస్తుంటే మనకు కూడా చాలా డివైన్ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇలాగే ఈ 41 రోజుల తపస్సు అనేది ఈ అయ్యప్ప స్వాముల శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది కూడా. అలాగే మనసుని చాలా ప్రశాంతంగా చేస్తుంది. ఈ డిసిప్లిన్ అనేది ఒక్కసారి ఫాలో చేస్తే మనకి అయ్యప్ప స్వాములు కూడా పేషెన్స్ అనేది, ఫోకస్, డివోషన్ అన్నీ కూడా పెరుగుతాయి. సో ఇలా మేము పూజ అనేది చేసుకోవడం అనేది జరిగింది. అభిషేకం జరిగిపోయిన తర్వాత ఒక ఇలా స్వామివారిని అలంకరణ చేసుకొని తీసుకువచ్చే ముందు భక్తులందరూ కూడా ఇలా అయ్యప్పను తన తలపై ఎత్తుకొని తీసుకురావడం అనేది ఎంతో ఘనంగా జరుగుతుంది. అండ్ అందరూ స్వాములు కూడా స్వామివారిని తమ తమ తలపై ఎత్తుకొని తీసుకురావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక్కడ చూడొచ్చు మనం, మా ఇంట్లో ఉన్న స్వాములందరూ కూడా అయ్యప్పను తీసుకురావాలని, అయ్యప్పను తమ తలపై మోయాలని ఎంత ఆతృతగా చూస్తున్నారో వాళ్ళందరి సంతోషం చూస్తే మనకి కూడా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఇలా అందరూ అయ్యప్పలు కూడా ఎంతో చక్కగా నాట్యం చేస్తూ అయ్యప్పను అలంకరణ చేసుకొని ఇంట్లోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇలా అయ్యప్ప స్వామివారిని తీసుకుని వచ్చిన తర్వాత ఇలా పీఠం పైన పెట్టి అయ్యప్పకు అన్ని రకాల పూలతో అభిషేకం అనేది చేయడం జరుగుతుంది. ఆ అభిషేకం చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవు. చూడొచ్చు, అయ్యప్ప అలంకార ప్రియుడు. మనం ఎంత బాగా ఎన్ని పూలతో అలంకరిస్తే మనకి అయ్యప్ప అంత అనుగ్రహం కలుగుతుంది అనేది అందరూ భావిస్తారు. ఇలా అయ్యప్పకు పూలాభిషేకం జరిగిన తర్వాత అయ్యప్ప పడి అనేది జరుగుతుంది.
అలాగే పదునెట్టాండడి 18 మెట్ల గురించి తెలుసుకుందాం. స్వామివారి సన్నిధానంలో ఉండే ఈ 18 మెట్లను పరశురాముడు నిర్మించాడని చెప్పుకుంటారు. అష్టదిక్పాలకులు 8 మంది అయినటువంటి ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశాన్యుడు, వీళ్ళందరినీ మనం అష్టదిక్పాలకులుగా అంటాము. వీళ్ళందరూ చేశారని అంటారు. రెండు యోగములు అంటే కర్మయోగం, జ్ఞానయోగం, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానానికి రూపాలుగా ఈ 18 మెట్లను ఏర్పాటు చేశారు అని కూడా చెప్తూ ఉంటారు. సన్నిధానం చేరిన భక్తులకు ఈ 18 మెట్లను ఎక్కే ముందు కొబ్బరికాయను కొట్టి దర్శనం కూడా చేసుకుంటారు. సో ఆ తర్వాత ఇరుముడులను గురుస్వామి సహాయంతో విప్పి వాటిలో నెయ్యితో నింపిన కొబ్బరికాయలను కొట్టి ఆ నెయ్యితోనే స్వామివారికి అభిషేకం చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. అందరికీ అయ్యప్ప ఆశీస్సులు కలగాలని ఆశిస్తున్నాను.